పిలవగానే వచ్చినటువంటి మీడియా మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీడియా అంటే బోత్ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్. ఈరోజు ప్రత్యేకంగా మీ అందరినీ పిలవడానికి కారణం, నేను ప్రమాణ స్వీకారం చేసి 2 నెలలు కావస్తూ ఉంది. ఈ 2 నెలలకు సంబంధించినటువంటి రిపోర్ట్ ఇవ్వటం, దాంతోపాటుగా రాష్ట్రంలో కానీ గతంలో జరిగినటువంటి అంశాల మీద కానీ ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ప్రధానంగా దళితుల యొక్క హక్కులు కాపాడటం కోసం ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ కమిషన్ చైర్మన్గా కూడా నేను అదే ప్రాసెస్లో ఉన్నా. అయితే దురదృష్టం ఏంటంటే 3 నెలల కాలంలో ఈ రాష్ట్రంలో 135 కంప్లైంట్స్ వచ్చాయి అట్రాసిటీకి సంబంధించి. ఈ నేను వచ్చిన తర్వాతే దాదాపుగా 78 వచ్చాయి. అంటే గతం ప్రభుత్వంలో చేసినవి కానీ, ఈ మధ్య కాలంలో జరిగినాయి కానీ, ఈ సంవత్సర కాలంలో జరిగినాయి కానీ, ఇవన్నీ బేస్ చేసుకుంటే దాదాపు 135 అట్రాసిటీస్ కేసు ఈ రాష్ట్రంలో ఉన్నాయంటే ఏ విధంగా దళితులు ఇబ్బంది పడతా ఉన్నారు, వాళ్ళు ఏ విధంగా ఆందోళన చెందుతూ ఉన్నారు. ఈ ప్రభుత్వ లక్ష్యం సమసమాజ నిర్మాణం, కులరహిత సమాజం నిర్మించాలనేది ఈ ప్రభుత్వ లక్ష్యం. ఆ లక్ష్యం నెరవేరకుండా కొంతమంది సైంధవుల్లాగా అడ్డుపడి వేధిస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో వాటన్నిటిని అరికట్టాల్సిన బాధ్యత నాతో పాటు అధికారులకు కూడా ఉంది. దురదృష్టం ఏంటంటే ఎంతో ఎడ్యుకేటెడ్ జిల్లా అని చెప్పుకుంటూ ఉంటాం ఎన్టీఆర్ జిల్లా. 50 వస్తే 50లో 13 ఎన్టీఆర్ జిల్లాయే ఉన్నాయి కేసులు. ఆ 13 కూడా దురదృష్టం ఏంటంటే కేసులు కూడా కడతలేదు అధికారులు. ఎవరైనా సరే ఫిర్యాదుదారుడు వచ్చినప్పుడు ఆ ఫిర్యాదుదారుడు ఇచ్చినటువంటి ఫిర్యాదును స్వీకరించి ఎఫ్ఐఆర్ చేసి దాని మీద ఎంక్వైరీ చేసుకొని ఆ విచారణలో లోపాలుంటే అది వేరు, కానీ అసలు ఎఫ్ఐఆర్ఏ కట్టకుండా పూర్తి సాధ్యవంత ధోరణితో ఐపీఎస్ల దగ్గర నుంచి కింది స్థాయి అధికారుల వరకు కొంతమంది బిహేవ్ చేస్తూ ఉన్నారు. దాన్ని సరి చేసుకోమని వాళ్ళకి మనవి చేస్తూ ఉన్నాం మీడియా ద్వారా. ఎందుకంటే బాధితుడు ఎప్పుడూ కూడా మీ స్టేషన్కి వచ్చి మీ కంప్లైంట్ ఇచ్చాడంటే వాడు ఖచ్చితంగా బాధతో ఉన్నవాడే మాత్రమే బాధితుడు అవుతాడు. అంతే తప్ప ఏదో చేయాలని ఏదో చెందాలని రారు. కొన్ని 1 2 ఉండొచ్చు, లేకపోతే ఎక్కువగా మీరు అనుకున్నట్టు లేకపోతే మీరు చెప్పినట్టు వాటికి యాక్షన్ టేకెన్ రిపోర్ట్ అనేది రావాలి. దాంతోపాటు డీటెయిల్డ్ రిపోర్ట్ కూడా ఎవరు ఇవ్వట్లే. వీళ్ళు ఏంటంటే క్యాజువల్గా చైర్మన్ అంటే లేకపోతే కమిషన్ అంటే ఏదో క్యాజువల్ అనుకుంటున్నారు. దీనికి ఉన్నటువంటి స్టాట్యుటరీ ఏ అయితే హక్కులు ఉన్నాయో హక్కులు నేను ప్రదర్శన చేయడం మొదలు పెడితే కొంతమంది అధికారులు ఇబ్బంది పడతారు. దయచేసి అధికారులకు నేను మొదటిసారి మీడియా ద్వారా చెప్తా ఉన్నా, ఏ కంప్లైంట్ వచ్చినా సరే వాళ్ళని గౌరవంగా చూడండి, ఆ కంప్లైంట్ స్వీకరించండి, కంప్లైంట్ ఎఫ్ఐఆర్ చేయండి. అదేవిధంగా కమిషన్ నుంచి వచ్చే వాటి డీటెయిల్డ్గా మీ రిపోర్ట్ ఇవ్వండి. అది ఇవ్వకుండా మేము పంపించాము ఏదో చేసామంటే అది సరికాదు. అదేవిధంగా కొంతమంది అయితే నేను రిమైండర్ పెట్టే వరకు కూడా రిప్లై ఇవ్వట్లే. రిమైండర్ పెట్టి రిప్లై అడిగి ఫోన్లు చేసి ఇవన్నీ చేయడం అనేది సరికాదు. దయచేసి దాన్ని సరి చేసుకోమని అధికారులను కోరుతా ఉన్నా. దాంతోపాటుగా ఈరోజు ప్రజెంట్గా ఉన్న వాటిని చూస్తే ఎన్టీఆర్ జిల్లాకు వచ్చినటువంటి 13 కంప్లైంట్స్లో వాళ్ళు కట్టిన కంప్లైంట్స్ 3, అంటే మిగతా 10 కూడా కట్టకుండా వదిలేశారు. దానికి బాధ్యత వహించాల్సిన పరిస్థితి జిల్లా స్థాయి అధికారులకు ఉంటుంది. దాంతోపాటుగా గ్రీవెన్స్కు సంబంధించి ల్యాండ్ కబ్జాలకు సంబంధించి కానీ, లేదంటే రీసర్వేలో కానీ, గతంలో సర్వే చేసిన విషయాల్లో కానీ అనేకమైనటువంటి అవకతవకలు ఉన్నాయి. వాటిని సరిచేయమని కూడా అర్జీలు ఇచ్చారు. అధికారులు కింది స్థాయి అధికారుల దగ్గర నుంచి పై స్థాయి అధికారుల వరకు కూడా వాటిని క్యాజువల్గా తీసుకుంటా ఉన్నారు. అది సీరియస్గా తీసుకోమని కోరుతా ఉన్నాం. దాంతోపాటు ఈ మధ్యకాలంలో ప్రమోషన్స్ వచ్చినప్పుడు ఏదైతే జరుగుతూ ఉందో దానిలో జీవో నెంబర్ 19 ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలి. అది చేయకుండా ఇష్టారాజ్యంగా చేస్తే మాత్రం వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుద్ది. ఎందుకంటే కేటగరేషన్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ప్రభుత్వానికి ఒక లక్ష్యం ఉంది, అవన్నీ కూడా కోర్టులు ఇచ్చాయి. ఇచ్చిన తర్వాత ప్రమోషన్లో ఇవ్వాలి. దాంతోపాటుగా అందరూ కూడా ఏమంటున్నారంటే ఎడిక్వసీ సరిపోయింది, దానికి ఏం చేయక్కర్లేదు అని అంటున్నారు. ఇది 100 కాదు సైకిల్ తీసుకోవచ్చు, 200 సైకిల్ తీసుకోమని చెప్తా ఉన్నారు. ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలు చదవాల్సినటువంటి బాధ్యత అధికారులకు ఉంది. దయచేసి అధికారులు 200 సైకిల్ తీసుకోండి. ఏదైతే ట్రాన్స్కో కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ అన్ని డిపార్ట్మెంటుల్లో అది అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. దాన్ని అమలు చేయమని కోరుతా ఉన్నాం. దాంతోపాటుగా సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్లో అడ్మిషన్స్ విపరీతమైన ప్రెజర్ ఉంది. ఈ ప్రభుత్వం మీద నమ్మకంతో గురుకులాల్లో అడ్మిషన్స్ చాలా కావాల్సి ఉంది. దాన్ని ఏ విధంగా భర్తీ చేయాలి? వీళ్ళు పరీక్షలు పెడుతున్నారు, 300 ఖాళీలు ఉంటే 3000 మంది అప్లై చేస్తున్నారంటే డిమాండ్ సప్లై ఈక్వల్ అవ్వాలి. దాని మీద కూడా అధికారులను కోరుతా ఉన్నాం, ఏ విధంగా దాన్ని ఫుల్ఫిల్ చేసి రాబోయే రోజుల్లో రెసిడెన్షియల్ స్కూల్ బలోపేతం, సంఖ్యాపరంగా దాన్ని పెంచడం, మినిస్టర్ గారితో కూడా నేను మాట్లాడతాను, దాని మీద కూడా దృష్టి పెట్టమని కోరుతా ఉన్నా. జరిగిన పరిణామాలు, అదేవిధంగా ఆ రోజు అనంతబాబు ర్యాలీ చేస్తూ ఉంటే సహకరించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ మీద కూడా చర్యలు తీసుకోమని నేను రికమెండ్ చేస్తూ ఉన్నా. అదేవిధంగా సుబ్రహ్మణ్యం గారి ఇంటికి కూడా నేను వెళ్ళా. అక్కడ కలెక్టర్ గారిని వాళ్ళందరూ కూడా చాలా బాగా కుటుంబాన్ని ఆదుకున్నారు. ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి, అవి కూడా సరిచేయమని చెప్పా. అదేవిధంగా ఇప్పుడు ముప్పాళ్ళ సుబ్బారావు గారిని వేసి దాన్ని రీఎంక్వైరీ చేసి ఏదైతే ఆ కేసుకు సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయో సహకరించిన అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాలి. అటువంటి ఇది జరగకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. డాక్టర్ సుధాకర్ గారి ఇంటికి కూడా వెళ్ళా, వాళ్ళ ల్యాండ్ ఇష్యూస్ అన్నీ కూడా కబ్జాలో ఉన్నాయని ఆ కుటుంబం చెప్తా ఉంది. దాన్ని కూడా త్వరితగతిన చేయమని ఆ కలెక్టర్ గారికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వ లక్ష్యం సమసమాజ నిర్మాణం, కులరహిత సమాజాన్ని నిర్మించడం, కులాల వారీగా ఎవరు కూడా వేధింపులకు కానీ వివక్షకు కానీ గురి కాకుండా చూడటం అనేది చేయమని చెప్పారు. దానికి అనుగుణంగానే ఈ కమిషన్ పనిచేస్తూ ఉంది. ఈ 2 నెలల కాలంలో కూడా, ఎందుకంటే అనేకమైనటువంటి అంశాలు వస్తూ ఉన్నాయి, వేధింపులు వస్తూ ఉన్నాయి దళితుల మీద, భూ కబ్జాలు వస్తూ ఉన్నాయి, అట్రాసిటీస్ వస్తూ ఉన్నాయి. ఎందుకంటే నిన్నే ఉదయగిరికి సంబంధించి ఒక తోటలోకి వెళ్ళి కొడితే వాళ్ళు ఏదో మామూలు క్యాజువల్గా తీసుకొని వాళ్ళకి రావాల్సినటువంటి అట్రాసిటీ బెనిఫిట్స్ కూడా రాకుండా ఉండే విధంగా శిక్షలు కడతామని జరిగిన సంఘటన జరిగింది అంటున్నారు. ఆ జరిగిన సంఘటన అనుగుణంగా శిక్షలు పెట్టలే, దాని మీద కూడా అధికారుల మీద చర్యలు తీసుకోవడం జరుగుద్దని మీ ద్వారా తెలియజేస్తూ మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అంటే ఇటువంటి కేసులు నమోదు కావట్లేదు.
అట్రాసిటీ కేసులు పెడితేనే వాటిని నమోదు చేయడానికి తాత్సర్యం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రధానంగా దానికి సంబంధించి ఎక్కడ కూడా ఇందాక మీకు చెప్పే ఉదాహరణకి కట్టే కేసుల కన్నా వచ్చే కేసులు సంబంధం లేదు. దాన్ని ప్రధానంగా ఇప్పుడు ఉదాహరణగా తీసుకుంటే ఎన్టీఆర్ జిల్లాలో 13 ఉన్నాయి, వీళ్ళు కట్టింది 3 కేసులు. 10 కేసులు ఏమైనాయి, వాటి గురించి ఏంటి, వాళ్ళందరూ కంప్లైంట్ మాకు ఇచ్చేయి. ఇక్కడికి వచ్చి అయ్యా మాకు అన్యాయం జరిగింది, పోలీసులు కేసు పెట్టలేదని చెప్పే కేసుల సంగతే నేను మాట్లాడుతూ ఉన్నా. వాళ్ళకి దాదాపు ఇప్పుడు మీకు చిన్న ఎగ్జాంపుల్, ఈ పేజీలో ఉన్నాయి 35 పేర్లు, 35 పేర్లు 5 కేసులే పెట్టారు. ఈ పక్కన అట్రాసిటీ కేసులు పెట్టిన ఎఫ్ఐఆర్ నెంబర్లు ఇచ్చాం, మిగతా వాటి కేసులు కూడా పెడతల్లా. ఇప్పుడు ఏదన్నా తప్పు ఉంది ఎంక్వైరీ చేసుకుంటారు, విచారణ చేసి అది తప్పు అయితే తప్పైనో లేదా ఫాల్స్ అయితే ఫాల్స్ అయినా చేయాలి. ఇక్కడ ఎక్కడా కూడా వాళ్ళ కేసులు పెడతలేదు. అట్రాసిటీ ఇక్కడ మొత్తం ఒకటి పెట్టారు ఈ పేజీలో అయితే. అంటే స్పష్టంగా కూడా అధికారులు నిర్లిప్తంగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. దీన్ని కమిషన్ మాత్రం చూస్తూ ఊరుకునే పని లేదు. దయచేసి ఇమీడియట్గా ఏ బాధితులు వచ్చినా చేయమని కోరుతా ఉన్నాం.
సార్, ముఖ్యంగా సార్
సార్, అంటే పొలిటికల్ ప్రెషర్ కూడా అక్కడ స్థానికంగా ఉంటుంది. స్థానిక ఎమ్మెల్యే లేకపోతే లోకల్గా ఉన్న లీడరు చెప్తేనే పోలీసులు కూడా కేసులు పెట్టట్లేదనే ఒక ఆరోపణ ఉంది సార్.
ఇప్పుడు పోలీసులు చేయవలసిన విధి పోలీసులు చేయాలి. ఏదైతే పొలిటికల్ ప్రెజర్ ఉన్నది అట్రాసిటీస్ మీద కాదు, వాళ్ళు పవర్ చూపించుకోవాల్సింది అధికారంలోకి ఏ విధంగా రావాలి, ఓట్లు ఎలా గెలిపించుకోవాలని దాని మీద దృష్టి పెట్టాలి తప్ప అణచివేత ధోరణితోనే అణచివేస్తేనే మేము అధికారంలోకి వస్తామని ఎవరన్నా భ్రమలు పడి పోలీసులకి సహకరించకపోయినా పోలీసుల మీద ఒత్తిడి చేసినా కూడా వాళ్ళ మీద కూడా ఏం చేయాలనేది కూడా ఆలోచన చేస్తాం ఖచ్చితంగా. ఎందుకంటే మాకు కావాల్సింది, కమిషన్ కావాల్సింది దళితులకు సంబంధించినటువంటి హక్కులు కాలరాయకుండా వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత ఉంది, దాని మీదే చేయాలి.
ఈ కమిషన్ దృష్టికి, మీ కమిషన్ హోంమంత్రి దృష్టికి కానీ ప్రభుత్వం దృష్టికి కానీ ఏమైనా తీసుకెళ్తుందా?
మేము అధికారుల దృష్టికి తీసుకెళ్తాం. అధికారులు నిర్లక్ష్యం అంటే అధికారుల మీద చర్యలు తీసుకోమని సంబంధిత మంత్రికి తెలియజేసి ప్రభుత్వానికి కూడా తెలియజేస్తాం. ఇప్పుడు వాళ్ళు తీసుకోకపోతే ఇప్పుడు మేము ఒకటే రెండు సార్లు చెప్తాం, వినకపోతే ఇక్కడ మాకున్నటువంటి దాని ప్రకారం ఏది నోటీస్ ఇస్తాం, సమన్లు ఇస్తాం, ఇక్కడ పిలిపిస్తాం, రికార్డు తెప్పిస్తాం. అప్పటికి మేము సాటిస్ఫై అవ్వకపోతే, లేదు వాళ్ళు తప్పుడు సమాచారం మాకు ఇస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకొని సిఫారసు చేయడం జరుగుతుంది.
కొన్ని స్టేషన్లు అయితే తీసుకోవడానికి కూడా వెనకం చేస్తున్నారు.
అంటే కేసు
ఇప్పుడు అదే నేను మాట్లాడేది ఇందాక నుంచి మేము వచ్చిన దగ్గర నుంచి అదే చెప్తా ఉన్నా. 135 కేసులు నా దగ్గర 3 నెలల్లో వస్తే మేము కేసులు పెట్టి గట్టిగా 13, 14 లేవు. ఇప్పుడు ప్రధానంగా కర్నూలు జిల్లాలో, నంద్యాల ప్రాంతంలో ఎక్కువ ఉన్నాయి. ఇందాక ఎస్పీ గారితో కూడా నేను స్వయంగా ఫోన్ చేసి మాట్లాడా. ముందు కట్టండి, కేసులు కట్టండి. కట్టిన తర్వాత అది తప్పుడు రిపోర్ట్ అయితే తెలిసిపోద్ది, ఎంక్వైరీస్లో తెలిసిపోద్ది. విచారణ చేసినప్పుడు అది ఖచ్చితంగా మీరు చేసుకోవాల్సింది చేయండి. డిపార్ట్మెంట్ ఇప్పుడు ఎందుకంటే 175 నియోజకవర్గాలు, దాదాపుగా 600 మండలాలు, 600 మండలాల్లో నాకు వచ్చింది కేవలం ఒక ఎన్టీఆర్ జిల్లా నుంచి 13 వచ్చాయి. మిగతా నేను వచ్చిన తర్వాత వచ్చిన కేసులు. దీన్ని బట్టి ఏంటంటే వాళ్ళు కట్టకుండా వదిలేసి 13 కేసులు 14 కేసులు ఉన్నాయి, అవి కూడా కట్టమని చెప్తా ఉన్నాం. ఇది వైఫల్యం కాదు, పోలీసులు కూడా శ్రద్ధ తీసుకోవాలి, వాళ్ళ రక్షణ కల్పించమని అడుగుతా ఉన్నాం.
సార్, అంటే గత ప్రభుత్వ హయాంలో చాలామంది ఎస్సీల మీద దాడి చేసి తిరిగి వాళ్ళ మీద కూడా కేసు పెట్టిన సందర్భాలను ఇప్పుడు ఎస్సీ కమిషన్ అసలు పట్టించుకోని పరిస్థితి. ఇప్పుడు అలాంటి వారు ఏమన్నా ఎస్సీ కమిషన్ ఆశ్రయిస్తే న్యాయం జరుగుతుందా? ఏం చెప్తారు సార్?
ఇప్పుడు తప్పకుండా జరుగుద్ది. ఎందుకంటే ఉదాహరణకి కడపలో ఒక లక్ష్మి అనే ఒక మహిళ చనిపోయినప్పుడు అప్పుడున్న హోంమంత్రి గారి మీద, ఎంఎస్ రాజు గారు ఎమ్మెల్యే గారి మీద, ఇద్దరి మీద అక్కడ ఉన్న వాళ్ళు అట్రాసిటీ కేసు పెట్టారు, ఎస్సీల మీద అట్రాసిటీ కేసు పెట్టారు. వాళ్ళ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సుమోటోగా తీసుకొని వాళ్ళ మీద కూడా చర్యలకు సిఫారసు చేయడం జరుగుద్ది. దానిలో ఎటువంటి ఇది లేదు.